రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ శశిధర్. Welcome to Rythu Seva Agritech YouTube channel. మొన్న చేసిన వీడియో చూసి చాలామంది రైతులు కాల్ చేసి విత్తనాల గురించి తెలుసుకుంటున్నారు. అలాగే ఈరోజు కొంతమంది రైతులు మన దగ్గర విత్తనాలు బుక్ చేసుకోవడం జరిగింది. ఈరోజు వచ్చిన ఆర్డర్స్ అన్నీ పొద్దున్నే కార్గో ద్వారా రైతులకు అందజేయడం జరుగుతుంది. నాగర్ కర్నూలు నుంచి జుంబా అనే వెరైటీని పదహారు ప్యాకెట్లను అంజీ అనే రైతు గారు ఆర్డర్ చేసుకోవడం జరిగింది. అలాగే ఆర్ఎక్స్ హండ్రెడ్ అనే హైబ్రిడ్ వరిని జమ్మికుంటకు మూడు ప్యాకెట్లు, అలాగే భూపాల్పల్లికి పది ప్యాకెట్లు వినయ్ కుమార్ గారు ఆర్డర్ చేసుకోవడం జరిగింది. అలాగే ఆర్ఎక్స్ హండ్రెడ్ హైబ్రిడ్ అనేది సీడ్ అనేది చాలా తక్కువగా ఉంది. కింద స్క్రోల్ అవుతున్న మొబైల్ నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలాగే ఈ విత్తనాలే కాకుండా మార్కెట్లో దొరికే అన్ని రకాల హైబ్రిడ్ విత్తనాలు మరియు పది కేజీల రీసెర్చ్ విత్తనాలు మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈరోజు బుక్ చేసుకున్న విత్తనాలను రేపు ప్రొద్దున్నే కార్గో ద్వారా రైతులకు డెలివరీ చేయడం జరుగుతుంది. మార్కెట్లో దొరికే అన్ని రకాల హైబ్రిడ్ విత్తనాలు అలాగే పది కిలోల రీసెర్చ్ విత్తనాలు కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఏ రకం విత్తనాలు కావాలనుకున్నా కింద కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో అధిక దిగుబడులు ఇస్తున్న హైబ్రిడ్ మూడు కిలోల హైబ్రిడ్ వరి విత్తనాల గురించి, అలాగే అధిక దిగుబడినిచ్చే మొక్కజొన్న విత్తనాల గురించి తర్వాతి వీడియోలో చెప్తాను. రైతు మిత్రులు మన Rythu seva Agritech యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇతర రైతు మిత్రులకు ఉపయోగపడేలా మన వీడియోని షేర్ చేయండి. కొత్త వ్యవసాయ అనుబంధ సమాచారాలతో ప్రతిరోజు ఒక కొత్త వీడియో మన ఛానల్ నుంచి వస్తుంది. మరొక వీడియోలో కొత్త వ్యవసాయ అనుబంధ సమాచారంతో మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు.